షలోం. ప్రభు నామంలో మీ అందరికీ శుభములను సమాధానము కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి చాలా రోజుల తర్వాత ఈ రకంగా మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపించాడు. ఈ రోజు ఈ వీడియో ద్వారా నేను ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. నిన్నటి రోజు అనగా ఆగస్ట్ 27వ తారీఖు మంగళవారం రోజు ఐడిఎఫ్ సోల్జర్స్ ఒక అద్భుతమైన ఆపరేషన్ ని నిర్వహించడం జరిగింది. ఒక రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారు. ఆ రెస్క్యూ ఆపరేషన్లో అక్టోబర్ 7న బందీగా కొనుపోబడిన ఒక వ్యక్తిని రక్షించడం జరిగింది. ఐడిఎఫ్ సోల్జర్స్ ఇంతకుముందు కూడా బందీలను రక్షించారు కదా, మరి ఈ ఆపరేషన్కున్న ప్రత్యేకత ఏంటి అని అంటే, ఫర్ the first time గాజాలోని under ground టన్నల్స్లో దాచిపెట్టబడిన వ్యక్తిని వీళ్ళు కాపాడడం జరిగింది. అంతేకాదు, ఆ వ్యక్తి యూదుడు కాదు, ఒక ముస్లిం, ఒక అరబ్. ఇజ్రాయెల్ సైన్యం వారి ప్రాణాలను పణంగా పెట్టి కాపాడిన వ్యక్తి పేరు క్వైద్ ఫర్హాన్ అల్కాది. ఇతను ఇజ్రాయెల్ పౌరుడు. ఇతని వయసు 52 సంవత్సరాలు. అక్టోబర్ 7 రోజు ఈ వ్యక్తి ఆ ప్రాంతంలో ఉన్న కిబూట్స్ దగ్గర వాచ్మెన్గా పనిచేస్తూ ఉన్నాడు. హమాస్ కానీ హెజ్బొల్లా కానీ వివిధ రకాల టెర్రరిస్ట్ గ్రూపులు యూదులు భూమి మీద లేకుండా నాశనం అవ్వాలి, ఇజ్రాయెల్ దేశాన్ని తుడిచివేయాలి అన్న వారి యొక్క గురిని చేరుకోవడానికి ముస్లింల ప్రాణాలను కూడా లెక్క చేయరు. అది పాలస్తీనా, గాజా ప్రజల ప్రాణాలైనా కానీ ఎవరి ప్రాణాలను వారు లెక్క చేయరు అనడానికి ఇదే నిదర్శనం. ఈ టెర్రరిస్టులు వారిని కాపాడుకోవడానికి అమాయక అరబ్బు ప్రజల ప్రాణాలను పణంగా పెడతా ఉంటుంటే, ఇక్కడున్న ఇజ్రాయెల్ ఆర్మీ మాత్రం వారి ప్రజలు, వారు ముస్లిమ్స్ అయినా యూదులైనా వారిని కాపాడుకోవడానికి తమ ప్రాణాలను పణంగా పెడతా ఉంటున్నారు. ఇది ఇజ్రాయెల్ సైన్యానికి టెర్రరిస్టులకున్న పెద్ద తేడా. ఎప్పుడైతే ఇజ్రాయెల్ సైన్యం ఒక ముస్లింని కాపాడింది అని ఈ యొక్క టెర్రరిస్టులకు అర్థమైపోయిందో, వాళ్ళు వెంటనే ఒక ప్రకటన చేశారు. వాళ్ళు ఏమంటున్నారంటే, అతను ముస్లిం అని మాకు తెలిసింది, మేమే అతన్ని విడుదల చేశాము అని అంటున్నారు. 9 నెలలు అతనిని అతి కిరాతకంగా బాధపెట్టి హింసించి అతను నమాజ్ చేసుకోవడం కూడా వీళ్ళు చూశారు. అతను ముస్లిం అని వాళ్ళకు తెలుసు కూడా. 9 నెలల తర్వాత అతనిని అయ్యో ఇతను ముస్లిం అని మాకు ఇప్పుడు అర్థమైంది అని వదిలిపెట్టారంట.
నిజంగా ఇజ్రాయెల్లోని ఈ యొక్క ఐడిఎఫ్ సోల్జర్స్, ఈ ఇజ్రాయెల్ ఆర్మీకి చాలా నైతిక విలువలు ఉంటాయి. వాళ్ళు ఎంతో మానవీయ కోణంలో ఆలోచిస్తూ ఉంటుంటారు అన్నట్లు. ఇప్పుడు అక్కడ బందీగా ఉన్న వ్యక్తి యూదుడు కాదు కదా అని వీళ్ళేం లైట్ తీసుకోరు. యూదుడైనా కాకపోయినా, అతను ఒక హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా కానీ అతను ఒక హ్యూమన్ బీయింగ్ అన్న ఒక మానవీయ కోణంలో వాళ్ళు ఆలోచించి చాలా రిస్కీ ఆపరేషన్ ద్వారా అతనిని అద్భుతంగా కాపాడడం జరిగింది. అయితే మీరు అనుకోవచ్చు, నిజంగా ఇజ్రాయెల్ ఆర్మీకి అంత మానవీయ కోణం ఉంటే, మానవ దృక్పథం ఉంటే పాలస్తీనా వాళ్ళని, గాజా వాళ్ళని అంత భయంకరంగా ఎందుకు హింసిస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. దయచేసి గమనించండి, అక్టోబర్ 7 రోజు హమాస్ టెర్రరిస్ట్ సృష్టించిన మరణకాండ అంతా ఇంత కాదు. చిన్న పిల్లలు అని తేడా కూడా లేకుండా, కనీస ఆ యొక్క దయ జాలి లేకుండా చిన్న పిల్లలను సైతం ఆ ఓవెన్లలో పెట్టి అతి కిరాతకంగా కాల్చివేయడం జరిగింది. ఆడపిల్లల్ని అతి కిరాతకంగా హింసించడం, ముసలోళ్ళు, వయసోళ్ళు, అంతెందుకు ఇప్పటికీ బందీలుగా చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పటికీ బందీలుగా ఉన్నారు హమాస్ చేతిలో. అయితే దీనికి బదులుగా ఇజ్రాయెల్ ఆర్మీ గాజా మీద ఎలా అటాక్ చేసింది? అక్కడ ప్రజలకి ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి, మేము ఇలా అటాక్ చేయబోతూ ఉన్నాము, మీరు ఖాళీ చేయండి అని ఒక 4 రోజులు, ఒక 7 రోజులు అలా వాళ్ళకి అవకాశం ఇచ్చి అందరినీ ఖాళీ చేపించాక ఆ స్థావరాలన్నిటిని వెతకడం జరిగింది. ఆ స్థావరాలలో దాక్కున్న టెర్రరిస్టుల మీద అటాక్ చేయడం జరిగింది. అయినా కానీ కొన్ని ప్రాణ నష్టం తప్పట్లేదు. ఎందుకు అనంటే హమాస్ టెర్రరిస్టులు ఆ అమాయకపు ప్రజలని, గాజాలోని అమాయకపు ప్రజలని హ్యూమన్ షీల్డ్ లాగా చేసుకుని, అంటే ఈ అమాయకపు ప్రజల్ని ముందు పెట్టి వాళ్ళ వెనక దాక్కొని వాళ్ళు అటాక్ చేస్తూ ఉంటుంటారు. హాస్పిటల్స్, స్కూల్స్ వీటన్నిటిని వాళ్ళ శిబిరాల లాగా చేసుకున్నారు. అయితే ఇజ్రాయెల్ ఆర్మీ ఎలా వారి ప్రాణాలను పణంగా పెట్టి ఇజ్రాయెల్ను కాపాడుతూ ఉంది. ఈ టెర్రరిస్టుల ఎయిమ్ ఒక్కటే, ఈ యొక్క ల్యాండ్ గురించి కాదు వాళ్ళ గొడవ, లేదా టెంపుల్ మౌంట్ గురించి కాదు గొడవ. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అసలు ఈ యూదులు అనే వాళ్ళు ఉండకూడదు, అసలు ఇజ్రాయెల్ దేశమే ఉండకూడదు అనేది వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు అతి కిరాతకంగా, అతి క్రూరంగా ఉంటూ ఉన్నా కానీ ఇజ్రాయెల్ ఆర్మీ మాత్రం మానవ దృక్పథంతో, మానవీయ కోణంలో అక్కడ ఉన్నది ఒక ముస్లిం అయినా కానీ ఎంతో ఛాలెంజెస్ని ఫేస్ చేసి అతన్ని అద్భుతంగా కాపాడడం జరిగింది. నిజంగా ఇక్కడ అరబ్స్ అయినా జూయిష్ పీపుల్ అయినా చాలా కలిసి ఉంటా ఉంటుంటారు. అంతేకాదు ఈ యొక్క ఇజ్రాయెల్ ఆర్మీలో కూడా అరబ్స్ ఉంటారు. హాస్పిటల్స్లో చాలా మంది అరబ్ నర్సెస్ ఉంటారు, అరబ్ డాక్టర్స్ ఉంటారు. చాలా చక్కగా అందరు కలిసిమెలిసి ఉంటారు. కాకపోతే ఏంటి అని అంటే ఈ యొక్క టెర్రరిస్టులు ఈ యొక్క అరబ్ వాళ్ళ యొక్క మైండ్ని పొల్యూట్ చేసి యూదుల మీద భయంకరమైన హేట్ని వాళ్ళు క్రియేట్ చేసి యూదా దేశమే ఉండకూడదు, ఇజ్రాయెల్ దేశమే ఉండకూడదు అని వాళ్ళు కంకణం కట్టుకున్నారు. దయచేసి గమనించండి, మనం పాలస్తీనా ప్రజల కొరకు ప్రార్థన చేయాలి, గాజా ప్రజల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఎందుకు అనంటే ఆ అమాయకపు ప్రజలని హ్యూమన్ షీల్డ్ లాగా చేసుకొని ఆ అమాయకపు ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి టెర్రరిస్టులు పనిచేస్తూ ఉంటున్నారు. కాబట్టి ఆ అమాయక ప్రజలను దేవుడు కాపాడులాగున, అంతేకాదు, ఈ యొక్క టెర్రరిస్టుల చేతిలో బందీలుగా ఉన్న ఈ యొక్క యూదులందరూ విడిపింపబడులాగున, ఇస్రాయేల్ ప్రజలందరూ విడిపింపబడులాగున. నిజంగా చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి, పాలు తాగే పిల్లలు ఉన్నారు. నిజంగా దేవుడు ఆ బిడ్డల్ని కాచి కాపాడి వారిని విడిపించలాగున మనం ప్రార్థన చేద్దాం. ఇజ్రాయెల్ గవర్నమెంట్ నిమిత్తం ప్రార్థన చేద్దాము. ఒకవైపు ఇంటర్నేషనల్ ప్రెషర్ని హ్యాండిల్ చేస్తూ, లోపల కూడా ఆందోళనలను హ్యాండిల్ చేస్తూ, ఇటు మిలిటరీ ఆపరేషన్స్ని హ్యాండిల్ చేస్తూ వాళ్ళు ముందుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేద్దాం. Jerusalem క్షేమం కొరకు మనం ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. అలాగే నా కొరకు, అలాగే ఇక్కడ ఉన్న మా యొక్క సంఘం కొరకు, మేము చేస్తున్న పరిచర్య కొరకు ప్రార్థించవలసినదిగా ప్రభునామంలో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.